Guntur చుట్టుపక్కల ప్రాంతంలో చాలా రోజులుగా ఇబ్బందులు ఉన్నటువంటి సమస్యలన్నీ వన్ బై వన్ తీసుకుంటా, కొన్ని కేంద్ర ప్రభుత్వ నిధులు, కొన్ని రాష్ట్ర ప్రభుత్వ నిధులు, కొన్ని సిఎస్ఆర్, ఇలా ఎక్కడ వీలైతే అక్కడ తీసుకొని వచ్చి అన్ని చేయాలనేది మా ఉద్దేశం. ఇందులో భాగంగా Government Degree College for Women college తీసుకుంటే పేద మధ్య తరగతి సంబంధించినటువంటి పిల్లలు, ఎందుకంటే కార్పొరేట్ స్కూల్స్ లో గానీ కాలేజెస్ లో గానీ బాగా ఫీజులు ఎక్కువైపోయినాయి, అందరూ ఎఫర్ట్ చేసుకోలేరు. అదేవిధంగా ఇలాంటి కాలేజీల్లో బాగా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ కూడా ఉన్నారు. ఇలాంటి కాలేజీల్లో మంచి సౌకర్యాలు చేయాలి అనేది ప్రభుత్వ ఉద్దేశం. అందులో భాగంగా ఈ కాలేజీలో 2,500 మంది చదువుతా ఉన్నారు. 26 కోర్సులు ఉన్నాయి. మొత్తం 26 కోర్సులకు గాను దాదాపు 45 క్లాస్ రూమ్లు అవసరం. అయితే ఇక్కడ 30 క్లాస్ రూమ్లే ఉన్నాయి ఈ రోజున. అందులో భాగంగా కోల్ ఇండియా వాళ్ళతోటి మాట్లాడి సిఎస్ఆర్ కి దీనికి ఒక 12 క్లాస్ రూమ్లు, G+2 building, ఒక్కొక్క ఫ్లోర్ 3,200 స్క్వేర్ ఫీట్, అంటే 10,000 స్క్వేర్ ఫీట్ వచ్చే విధంగా ఒక 2.5 కోట్లతోటి బిల్డింగ్ ఎస్టిమేట్ చేసి కోల్ ఇండియా వారితో మాట్లాడాం. వాళ్ళు కూడా ఇస్తానని చెప్పారు నాకు. డెఫినెట్ గా అప్రూవ్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి, పిల్లలకి అందరికీ కూడా శుభాకాంక్షలు.